లోటస్ జనతా న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. ఈరోజు భారతీయ వీరవనిత అహల్యాబాయి స్త్రీ శత జయంతి రోజు. ఈ నెల ముప్పై ఒకటో తేదీ నుంచి వచ్చే ఏడాది మే ముప్పై ఒకటో తేదీ వరకు దేశమంతా అహల్యాబాయి త్రీ శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటారు. ఈమె శివభక్తురాలుగా, శివుని ప్రతినిధిగా పరిపాలన చేపట్టినటువంటి వ్యక్తి. ఈమె పరిపాలనలో మహిళలకు విద్య, భర్తను కోల్పోయిన మహిళలకు భర్త ఆస్తిపై హక్కు, వితంతువుల పునర్వివాహం చేసుకునే అవకాశము, బాల్య వివాహానికి ఆంక్షలు, ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు నిర్ణయాలు తీసుకున్నటువంటి వ్యక్తి. మద్యపానాన్ని నిషేధించారు, వరకట్నాన్ని నిషేధించినటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తి. వ్యవసాయం కొరకు నూతన చెరువుల నిర్మాణం, నీటి నిల్వల ట్యాంకులు, నదులపై ఘాటులు నిర్మించినటువంటి వ్యక్తి. వస్త్ర పరిశ్రమ, పట్టు పరిశ్రమ ఉత్పత్తి అమ్మకాలకు వ్యాపార కేంద్రాలు ఏర్పాటు చేసిన వ్యక్తి అహల్యాబాయ్. తన రాజ్యంలోకి ఇతరులు దాడి చేస్తే ఆమె స్వయంగా గుర్రమెక్కి ఖడ్గం చేతపూటి రణరంగంలో స్వయంగా నాయకత్వం వహించినటువంటి వీరవనిత. ఆమె దేశవ్యాప్తంగా ధ్వంసమైనటువంటి హిందూ దేవాలయాలు ముప్పై ఎనభై రెండు మందిరాల్ని తిరిగి నిర్మించారు. వాటిలో కొన్నిటివి సోమనాథు, రామేశ్వరం, కాశీ, గయా, పూరి, శ్రీశైలం మొదలైనవి. నన్ను పొగుడుతూ కవిత్వం రాయకండి, శివుణ్ణి పొగడండి, లేదా దేశాన్ని కాపాడుతున్నటువంటి సైనికుల్ని పొగడుతూ కవిత్వం రాయాలని ఆమె అనేవారు. దేశానికి గర్వకారణమైన ఒక గొప్ప స్త్రీ అహల్యాబాయి జయంతి నేటి యువత తరానికి తెలియవలసిన అవసరం ఉంది.